లోకేష్ బాబు గారు చిన్నవాడు, చాలా చాలా చిన్నవాడు రాజకీయాలలో. రాజకీయం అంటే తెలుసుకోవాలి. రాజకీయం చేస్తున్నప్పుడు పరిణామాలు భవిష్యత్తులో ఎలా ఉంటాయో తెలుసుకుని చేసేవాడే అసలైన నాయకుడు అవుతాడు. ప్రజల గురించి తెలుసుకుని ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ శత్రువులను కూడా కలుపుకుని పోయేవాడే అసలైన లీడర్ అవుతాడు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజలలోకి ధైర్యంగా వెళ్ళగలిగిన వాడే నిజమైన నాయకుడు అవుతాడు. ఈరోజు లోకేష్ బాబు గారికి నేను చెప్పిన ఈ నాయకత్వ లక్షణాలు ఉన్నాయా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఏ రోజైతే ప్రభుత్వ వేధింపుల వల్ల ప్రజలు భయపడతారో, ఏ రోజైతే ప్రభుత్వం మమ్మల్ని వేధిస్తూ ఉంది అని ప్రజలు గమనిస్తారు, ఆ రోజు ప్రజలు తిరగబడే రోజు వస్తుంది. ప్రజలు అజ్ఞాతంలోకి వెళ్తారు. అజ్ఞాతంలో నుండి బాణాలు విసురుతారు. ఆ బాణాలు ఎవరికి గుచ్చుకుంటాయో తెలియదు, ఎవరి ప్రాణాలు పోతాయో తెలియదు, ఎవరికి అపాయం జరుగుతుందో తెలియదు. లోకేష్ బాబు గారు అది ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. లోకేష్ బాబు గారికి ఒక శ్రేయోభిలాషిగా ఈ video ద్వారా చెప్తున్నాను, రాజకీయం మీరు నేర్చుకోవాలి. రాజకీయం అంటే ఏంటో తెలుసుకోవాలి. ఒక నాయకుడు అంటే ఎలా ఉండాలో తెలుసుకోవాలి. రాజశేఖర్ రెడ్డి గారు నిజమైన లీడర్. రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నలు, మావోయిస్టులు, నక్సలైట్లు ఎంతోమంది ప్రజా జీవితంలోకి వచ్చేసారు. వాళ్ళంతా కూడా అడవుల్లో దాక్కున్న మావోయిస్టులు, నక్సలైట్లంతా కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయారు. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి ప్రజలలో ఉన్న భయాన్ని తొలగించాడు. రాజశేఖర్ రెడ్డి మావోయిస్టులకు, నక్సలైట్లకు వాళ్ళకి ఎటువంటి హాని చేయను అనే నమ్మకాన్ని కలిగించాడు. chandrababu పాలన, నియంతృత్వ పాలన ఎలా ఉంటుందో 1999 నుండి 2024 వరకు చూసిన వాళ్ళందరూ కూడా చెప్తారు. chandrababu పాలనలో ఆయన హత్యకు కూడా గావింపబడ్డాడు. ఆయనపై హత్యాయత్నం కూడా జరిగింది. ఒక మనిషిని హత్యాయత్నం ఎప్పుడు చేస్తారు? ఒక మనిషిపై కుట్ర ఏ రోజైతే ప్రజలు పెట్టుకుంటారో, ఏ రోజైతే ఈ ప్రభుత్వం వల్ల మాకు నష్టం జరుగుతుంది అని ఏ రోజైతే పౌరులు భావిస్తారో, ఏ రోజైతే ప్రభుత్వం వల్ల మాకు హాని కలుగుతుందని ఏ రోజైతే ప్రజలు భావిస్తారో, ఆ రోజు ప్రజలు తిరగబడతారు. ఆ రోజు ప్రజలు ప్రభుత్వానికి గురి పెడతారు. ఆ రోజు ప్రజలు ప్రభుత్వంపై యుద్ధం చేస్తారు. అటువంటి పరిస్థితి లోకేష్ బాబు గారు తెచ్చుకోకూడదు అని నేను ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. లోకేష్ బాబు గారికి అనుభవం లేదు, నాయకుడుగా కూడా ఆయన ఇంకా పరిణితి చెందలేదు. ఒక నాయకుడు అంటే శత్రువులను కూడా కలుపుకుపోయేవాడే నాయకుడు అని అంటారు. శత్రువుల గుండెల్లో కూడా అరే అతను మంచోడ్రా అని ఏ రోజైతే అభిప్రాయం వస్తుందో, ఏ రోజైతే మనసులో శత్రువుని పొగిడే రోజు వస్తుందో ఆ రోజు అతని నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. అటువంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు. శత్రువు కూడా పొగిడేటటువంటి వ్యక్తి, శత్రువుకు కూడా సహాయం చేసేటటువంటి వ్యక్తి. అటువంటి నాయకుల నుంచి ప్రజలంతా కూడా నేర్చుకోవాలి. అటువంటి నాయకత్వ లక్షణాలు ప్రతి నాయకుడు కూడా నేర్చుకోవాలి. ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారు ప్రజలకంతా స్ఫూర్తి. రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి రాజకీయ నాయకుడికి కూడా ఆదర్శం. ఒక రాజకీయ నాయకుడు ఎలా ఉండాలో రాజశేఖర్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవాలి. లోకేష్ బాబు గారు ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో మేము అవతల వాళ్ళని కక్షగట్టి హింసిస్తున్నాము, వాళ్ళపైన ప్రతీకారం తీర్చుకుంటున్నాము అని అంటున్నాడు. కానీ త్వరలో నీపైన ప్రతీకారం తీర్చుకోవడానికి నీకు నువ్వే ఆ రెడ్ బుక్ను తయారు చేసుకున్నావు అని నీకు తెలియట్లేదు అని నేనంటున్నాను. రెడ్ బుక్ పేరుతో నువ్వు రాస్తున్న ఆ రాతలు ఎప్పటికైనా ఆ రాతలే నిన్ను ఇబ్బంది పెడతాయి. ఎప్పటికైనా ఆ రెడ్ బుక్కే నీ జీవితాన్ని నాశనం చేస్తుంది లోకేష్ బాబు గారు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా నాయకత్వ లక్షణాలు ఎలా ఉండాలి? అవతల వాళ్ళని భయపెడితే నాయకత్వం కాదు, అవతల వాళ్ళ మనసు గెలుచుకుంటే నాయకత్వం అవుతుంది. అవతల వాళ్ళ మనసు గెలుచుకోవాలంటే మనం మంచి పనులు చేయాలి. అవతల వాళ్ళ మనసు గెలుచుకోవాలంటే మనం ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి. అంతేగాని అవతల వాళ్ళపైన కేసులు పెడతాం, అవతల వాళ్ళని లోపలేస్తాం, అవతల వాళ్ళని ఎప్పుడెప్పుడు జైల్లోకి పంపిస్తామా అంటే నీ తలరాతను నువ్వే బుక్లో రాసుకున్నట్టే అవుతుంది లోకేష్ బాబు గారు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రజలు ఏ రోజైతే ప్రభుత్వాన్ని చూసి భయపడరో, ఏ రోజైతే ప్రజలు ప్రభుత్వ వేధింపులకు గురిగారో ఆ రోజు వరకు కూడా ప్రశాంతత ప్రతి రాజకీయ పార్టీకి ప్రతి ప్రభుత్వానికి ఉంటుంది. ప్రజలు ఏ రోజైతే ప్రభుత్వ వేధింపుల వల్ల ప్రజలు ఇబ్బంది పడతారో ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న నాయకులకి వాళ్ళ తలరాతలు వాళ్లే రాసుకుంటున్నారు. ఆ తలరాతలు ఏ రోజైనా వాళ్ళనే దహించేస్తాయి అని ప్రతి రాజకీయ నాయకుడు కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి కూటమి ప్రభుత్వం పరిపాలిస్తున్న తీరు ఈరోజు అభ్యంతరకరం. కూటమి ప్రభుత్వం కక్ష సాధింపు ధోరణితో ముందుకెళ్తా ఉంది. ఎన్నికల హామీలను నిలబెట్టుకోవట్లేదు. ఇకనైనా కూటమి ప్రభుత్వం ఆచితూచి ఆలోచించి ప్రజలలో ఉన్న భయాన్ని పోగొట్టి నాయకత్వ లక్షణాలు ఏర్పరచుకుని మంచి నాయకులుగా మీరు ప్రభుత్వాన్ని పరిపాలించండి అని ఈ video ద్వారా కోరుతున్నాను.